మనకి పెద్ద చిక్కుళ్ళు టమోటా ఇగురుతో నేను ఎలా కర్రీ చేస్తానో మీరు చూడండి, మీకు నచ్చండి. నమస్తే, welcome to my channel అక్క చేతి వంట. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ పెద్ద చిక్కుళ్ళు ఇగురు కర్రీ చేయబోతున్నాను. దానికి కావాల్సిన చూడండి, ఇవైతే పెద్ద చిక్కుళ్ళు అంటాం, పందిరి చిక్కుళ్ళు అని కూడా అంటాము. ఇవైతే ఒక పావు కేజీ తీసుకున్నాను. ఆనియన్ అయితే ఒక పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. ఒక చిన్న సైజు ఒక రెండు టమోటాలు, పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. టమోటా అనేది మనకి ఇగురు కాబట్టి కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. కరివేపాకు ఇవన్నీ కూడా మనం ఒలిచి పక్కన పెట్టేసుకుందాం. ఇవి కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా త్వరగా అయిపోద్ది. చేసే ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోదాము. ఇలాగన్నీ కట్ చేసేసుకుందాం. చూడు, మన చిక్కుడుకాయలు కూడా ఇలాగా విడదీసి మనం ఒలుచుకోవాలి. పప్పులు లో పైనున్న ఇదంతా మనకి విడిగా వచ్చేస్తుంది. ఈ పప్పులు కూడా ఎప్పుడైనా ఒకసారి నేను మళ్ళీ సపరేట్గా ఉట్టి పప్పులే నేను ఫ్రై చేసి చూపిస్తానండి. మనకు మధ్యలో అలాగా చీల్చేసేసి మనము ఒలిచేసుకుని ఉంటే బాగుంటుంది. చూడండి, నాకైతే వాటికి వచ్చిన పీస్ ఎంత ఉందో ఈ పీస్ అనేది మనం డివైడ్ చేసేసుకోవాలండి. ఇలా ఒలుచుకున్న దానివల్ల కూడా మనకి చాలా మంచిది. లోపల ఏదైనా పురుగులు గిరుగులు ఉన్నా కూడా మనకి కనపడితే అవి తీసేసుకొని మనం శుభ్రంగా పెట్టుకుంటాం. దీన్ని అయితే నేను కడిగేసేసి సపరేట్గా ఉడకబెట్టేస్తాను. చూడండి, ఇట్లా వన్ టైం కడిగేసి సెకండ్ టైం కొద్దిగా వాటర్ పట్టి కొద్దిగా సాల్ట్ వేసేసాను ఇందులో. ఇప్పుడు కొద్దిగా కడాయి పెట్టేసి ధనియాలు కొద్దిగా వేయించుదామండి. ఈ వాటర్ అంతా ఇనికిపోయినాక కొద్దిగా ఒక రెండు స్పూన్లు ధనియాలు వేయించుదాం. ఇప్పుడు చూడండి, ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసాను. ఇవి కొద్దిగా మనం వేయించేసుకుందాం. మనకి పచ్చివాసన పోయి ద్వారగా మనకి వేగేటప్పటికి, వేగేటప్పుడు మనకి కలర్ తిరుగుతాయి కదండి, అప్పుడు మనం ఆపేసుకోవచ్చు. వేగేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, మనకైతే వేగిపోయాయి. ఇందులో ఒక ఆరు వెల్లుల్లి వేస్తాం. చూడండి, ఒక ఆరు వెల్లుల్లి. ఇవైతే వేపాల్సిన అవసరం లేదు. ఇవి రెండు కలిపి ఒక బౌల్లో తీసేసుకుందాం. ఒక్కసారి అలా అనేసి ఒక బౌల్లో తీసేసుకుందాం. స్టవ్ ఆపేద్దాం. ఈ కప్పులో మనము ఇవన్నీ వేసేసుకుందామండి. ధనియాలు, తెల్లగడ్డ. ముందు ధనియాలు మనము కొద్దిగా కచ్చపచ్చగా మనం మిక్సీ పట్టుకొని తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. అంతలోపల చల్లారిన దాకా పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనము చిక్కుడుకాయలు ఉడకబెట్టేసుకుందాం. వెలిగించి ఈ కడాయి పెట్టేస్తాం. ఇందులోనే చిక్కుడుకాయలు వేసేద్దామండి.
ఇలా తీసి ఇలా వేసేద్దాం. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేద్దాం. సాల్ట్, పసుపు, వాటర్ వేద్దామండి. కొంచెం మనము ఎక్కువ కాకుండా కొద్దిగా పోస్తామండి వాటర్. ఆల్రెడీ మనకి ఆవిరికే ఉడికిపోతాయి, కాకపోతే కొద్దిగా పోసాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, పసుపు యాడ్ చేద్దాం. తర్వాత సాల్ట్ వేద్దాం. చూడండి, సాల్ట్ కొద్దిగా వేసాను. ఇప్పుడు కొంచెం మనం మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్ మనము ఆవిరికి కొంచెం వాటర్ పోసాం కదా, దాంతో కుక్ చేసేద్దాం. మూత పెట్టేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్ అలా కుక్ చేసేద్దాం. ఈ లోపల మనము అది ఉడికే లోపల ఇంకో స్టవ్ మీద మనం కడాయి పెట్టేసేసి చేద్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసానండి. కొద్దిగా ఈ చెమ్మంతా మనకి ఇనుకోపోవాలి. నేను ప్రతిసారి కడుగుతూనే ఉంటాను. ఏంటి ప్రతి బాండలకి వాటర్ ఉంటున్నాయి అనుకోబాకండి. మనము ఆయిల్ పోసుకుందామండి. కింద దాంట్లో నుంచి సరిగ్గా పడలేదు, అందుకే ఇట్లా తీస్తున్నాను. సరిపోతుందండి. మనకైతే ఆయిల్ మరిగిపోయిందండి. మనం ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నాం, ఒక హాఫ్ స్పూను ఆవాలు వేస్తున్నామండి, ఒక హాఫ్ స్పూను మినపప్పు వేస్తామండి. ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ వేసేస్తాం. చూడండి, మనకైతే కొద్దిగా చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు ఆనియన్స్ వేసేస్తామండి. ఆనియన్స్ అనేది మనకి కర్రీ కాబట్టి కొద్దిగా చిన్న చిన్నగా కట్ చేయండి. ఇంకా కలిపేసి మనకి కొద్దిగా ఆనియన్స్ అనేది కొద్దిగా వేగాలండి. ఇంకొంచెం మనకి వేగితే చూసారు కదండి, మనకి కొద్దిగా వేగుతున్నాయి. మనకి ఆనియన్స్ వేగుతున్నాయంటే కలర్ తిరుగుతాయి, అదే మనం గుర్తుపెట్టుకున్నాం. ఇప్పుడు కరివేపాకు వేస్తామండి.
కరివేపాకు వేసేస్తాం. ఇంకా కొద్దిగా వేగిన తర్వాత మనం టమాటా వేసేద్దాం. అప్పుడు మనం టమాటా వేసేస్తాము. సరే కదండి, ఇలా ఆనియన్స్ అని వేగిపోతే చాలండి. టమాటా వేసేద్దాం. తరిగి పెట్టుకున్న టమాటా అంతా మనం వేసేస్తాం. టమాటా కూడా మనకి బాగా మగ్గిపోవాలి. ఇది మనకి బాగా టమాటా కూడా మగ్గిపోయింది కదా. ఇందులో కొద్దిగా మనము కారము పసుపు యాడ్ చేద్దామండి. చూడండి, ఇది వేస్తున్నాను. ఆల్రెడీ నేను చిక్కుడుకాయలు వేసాను కాబట్టి ఇది సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా మరి అంత కారం వేస్తున్నాం. చూడండి, కారం కూడా మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే ఒకటి బాగా స్పూన్ వేసాను. ధనియాల పొడి అయితే నేను యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే ధనియాలు నేనైతే కొద్దిగా దంచి వేస్తున్నాను కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేస్తాం. సరే, ఒకసారి ఇలా కలబెట్టేస్తాం. అయిపోయింది. చూసారు ఎంత బాగా ఉడికిపోయిందో. స్టవ్ ఆపేస్తామండి. ఇప్పుడు దీన్ని ఎత్తి ఇందులో వేసేస్తాం. మొత్తము కలిపేస్తామండి. ఇంకొంచెం కూడా వాటర్ వేస్తామండి. కొంచెం కూడా పోస్తాం. ఇది మనకి కొద్దిగా ఉడికే లోపల ఇప్పుడు ఒకసారి మళ్ళీ కారము ఉప్పు చూసుకుందామండి. వాటర్ అనేది ఎక్కువ పోసుకోకూడదు, మనకి తగినంత పోసుకోవాలి. ఎందుకనంటే మనం ఎగురు కదా చేస్తున్నాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇదైతే సాల్ట్ వేస్తున్నానండి. ఒక టూ మినిట్స్ మగ్గిపోతుంది. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత మనము ధనియాల పౌడర్ వేసుకొని ఇంకొక టూ మినిట్స్ మనము ఉడకపెట్టి ధనియాల పొడి వేసిన తర్వాత ఆపేస్తామండి. ఇట్లా మూత పెడదాం. నేనైతే రోట్లో దంచాను, కచ్చా పచ్చాగా దంచుకున్నాను. దాన్ని వేసేస్తున్నాను. ధనియాలు ఎల్లిగడ్డ ఒకసారి ఇలా కలిపేస్తామండి.
అసలు చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్లో. మీరు చిక్కుడుకాయలు ఎప్పుడు ఫ్రైయే కదా చేసుకుంటాం, పప్పు చేసుకున్నప్పుడు, పచ్చడి చేసుకున్నప్పుడు ఇలా కూడా మీరు కర్రీ చేసి పెట్టండి. చాలా మంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ మనకు ఈ వాటర్ కొద్దిగా చిక్కబడిపోవాలి. ఒక త్రీ మినిట్స్ మనము ఇలా ఉడకబెట్టేద్దాం. లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకబెడదామండి. మూత పెట్టేద్దాం. చివరిగా మనం మూత తీద్దామండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మనకి ఇగురుగా వచ్చేసింది. వాటర్ అన్ని కూడా మనకి చాలా వరకు ఎగురుకోపోయినాయండి. ఇదండి ఇదండి మన పెద్ద చిక్కుడులు. మరి తీగూర అనేది చాలా బాగుంటుంది. మీకు ధనియాల్లోనే వేయించుకునేటప్పుడు కూడా కొబ్బరి కూడా మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరి వేసుకొని మరి ధనియాలతో పాటు వేయించుకొని పౌడర్ చేసి పెట్టేసుకోండి. ఇలా వేసేసుకోండి, చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడాను. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆపేద్దాం, సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అసలు ఈ కర్రీ అనేది బాలింతలకు కూడా పెట్టొచ్చండి. వాళ్ళకి ఎప్పుడు మనము ఫ్రై చేసి పెడుతుంటాం కదా, ఇలా కర్రీ చేసి కూడా పెట్టొచ్చు. చాలా మంచిది కూడాను, చాలా ఎండాకాలంలో పిల్లలకు కూడాను చాలా చలవ చేస్తుంది. ఎంత చాలా బాగా పర్ఫెక్ట్ కుదిరిందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే ఫ్రెండ్స్. ఇది బాలింతలకు కూడా చాలా మంచి హెల్తీ ఫుడ్ అనుకొని కూడా మనం తీసుకోవచ్చు. మీకు ఈ యొక్క వంట నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.